అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజైతే మనము కర్నూలు జిల్లా కోసిగి మండలం దిద్దిలో ఈ యొక్క పంచాయతీ గ్రామ పంచాయతీ స్థాయి పెట్టుకున్నారు ఈరోజు గిరిక పోటీలు. వాళ్ళు మొత్తం కూడా ఈ యొక్క మంత్రాలయం తాలూకా లేకపోతే అంతర్రాష్ట్ర స్థాయి పెట్టదలుచుకున్నారు. కానీ వాళ్ళకి అమౌంట్ సహకారం కావడం లేకపోవడంతో ఈరోజు మొత్తం మనకి కేవలం వాళ్ళు పంచాయతీ స్థాయి పెట్టుకున్నారు. ఈ మనము చూసుకున్నట్లయితే ఈ కోర్టు చూసుకోండి ఒకసారి, అంతర్రాష్ట్ర స్థాయి ఏ విధంగా పెడతారో ఆ విధంగా ఈరోజు ఈ యొక్క దిద్దిలోన ఏర్పరచుకున్నారంటే మామూలు విషయం కాదు. ఎక్కడైనా కూడా మనకి పద్ధతి ముఖ్యమని తెలిసిందే. ఈరోజు కోర్టు చూసినట్లయితే మనకు ఎక్కడికి వెళ్ళినా మనకి పద్ధతి ఇంపార్టెంట్. ఈ పందాలు అంత పెట్టాం ఇంత పెట్టాం సమస్య కాదు. ఇలా పద్ధతిగా జరుపుకుంటే చాలా చక్కగా ప్రతి ఒక్క గ్రామంలో కూడా విజయవంతం అవుతుంది. ఈ మధ్య కాలంలోనే మనం చూసాము, ఆ చివర ఈ చివర 50 అడుగుల మధ్యలో పోల్ పాతడం జరుగుతుంది. ఆ పాతడం వలన కూడా ఎవరికి ఎలాంటి ఆటంకం రాని విధంగా జరుగుతుంది మధ్యలో ఉండి కూడా. మరి మీరు కూడా ఆలోచించే వాళ్ళు చూసేవాళ్ళు కూడా పరీక్షించుకోండి ఏ విధంగా ఉంది అనేది. ప్రస్తుతానికి మనము చూసేటువంటి దిద్దిలోన ఈరోజు చాలా పెద్ద ఎత్తున అసలు ఇంత పంచాయతీ స్థాయి అన్న కూడా ఇంత పెద్ద ఎత్తున ఈ జెండాలు అయితేనేమి కోర్టు అయితేనేమి, మొదటగా బండి గురించి ఆలోచించినట్లయితే మనము ఎంత చక్కగా వాళ్ళు రెడీ చేసుకొని ఈ పాటికి టైం చూడండి 8 గంటలైంది. 8 గంటల 30 నిమిషాలు అన్నీ రెడీ, ఎద్దులు రావడం కట్టడం అంటే లేట్ అంతే ఇక్కడ. మరి ఈ విధంగా ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా ఏ యొక్క గిరిక పందాలు పెట్టుకున్నారంటే ఇంకా మనకి ఎలాంటి ఆటంకం ఉండదు. అందుకోసం ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా నా వంతు చెప్పడం ఏంటంటే, మనం ఎన్నో పందాలు పెట్టుకుంటాం కానీ మనకి పద్ధతి ఇంపార్టెంట్. మనం ఖైరుపుల ప్రాంతంలో కూడా 4వ తారీఖు కూడా గిరిక పోటీలు ఉన్నాయి. ఆ ప్రాంతంలో కూడా మీరు చూసుకున్నట్లయితే 7 గంటలకే రెడీ ఉంటుంది, 7-8 గంటలకే రెడీ ఉంటుంది. ఆ ఖైరుపులతో పోల్చుకుంటే ఒక గంట ఈ ఊరు వాళ్ళు అడ్వాన్స్గా ఉన్నారు. మరి ఆ విధంగా ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా మీరు కూడా అందరూ ఇలానే అడ్వాన్స్గా ఉంటారని కోరుకుంటూ ఈరోజు ఈ యొక్క గ్రామంలో దిద్ది పంచాయతీ స్థాయి గిరక పోటీ పెట్టుకున్నారు. ప్రస్తుతానికి వీళ్ళ అమౌంట్ కలవలేకపోవడంతో కేవలం మొదటి బహుమతి 10,000 రూపాయలు, రెండో బహుమతి 5,000 రూపాయలు, మూడో బహుమతి 3,000 రూపాయలుగా ప్రకటించుకున్నారు. మొత్తం కూడా జత జతకు కేవలం 10 నిమిషాలు మనకు తెలిసిందే. మరి ఈ రోజు కూడా ఇది కేవలం ప్రస్తుతానికి పంచాయతీ స్థాయి మాత్రమే పరిమితం అవుతుంది. గత సంవత్సరం గ్రామ స్థాయి అయితే ఈ రోజు పంచాయతీ స్థాయి. రాబోయే సంవత్సరంలో కూడా వీళ్ళు ఇంకా పెద్ద ఎత్తున చేపట్టాలని, ఇంకా వారి యొక్క పేరు, వారి యొక్క స్వామివారి పేరు ఇంకా మంచిగా రావాలని కోరుకున్నారని వీరు రాబోయే సంవత్సరం కూడా పెద్ద ఎత్తున చేపట్టాలని తలుచుకున్నారని మనకు చెప్పారు. మీరు కూడా అందరూ సహకరించండి. ప్రస్తుతానికి ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నటువంటి దిద్దిలోని కోసిగి మండలం, కర్నూలు జిల్లా, మంత్రాలయ తాలూకా అయినటువంటి ఇక్కడ ఉన్నారు. అందరూ కూడా ఎవరికి చెప్పే పని లేదు, ఎవరు పనులు వాళ్ళే చేసుకుంటున్నారు. మనం వచ్చాం, వచ్చి నిలబడ్డాం, ఆల్రెడీ రెడీ అయింది. ఇప్పుడు ఎద్దులు రావడం లేటు, ఇంకా ఆలస్యం ఎందుకు, మరొక వీడియోలో కలుసుకుందాం. ప్రస్తుతానికి ఈ రోజు ఇక గ్రామ స్థాయి, పంచాయతీ స్థాయి ఏ విధంగా వీడియో ఉంటుందో చూద్దాం. అదేవిధంగా మన 4వ తారీఖునైతే కైరుప్పల ప్రాంతంలో కూడా గిరిక పోటీలు ఉంటాయి. అందరు కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనండి. మీకు తెలిసిందే, ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఒక సంవత్సరంలో 2 సార్లు జరిగేటువంటి ఆ యొక్క కైరుప్పల ప్రాంతంలో గిరిక పోటీలు కూడా నిర్వహిస్తారు. ఆ గిరిక పోటీలు కూడా పాంప్లెట్ వచ్చింది. ఇంకా మన వరకు అది నేను కొంచెం పనుల వలన మీకు ఎవరు కూడా సహకరించలేదు. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, అక్కడ కూడా చూసుకున్నట్లయితే ఈసారి ఏకంగా మొత్తం ఎన్ని బహుమతులు, 9 బహుమతులు నిర్వహించినట్లున్నారు. 9 10 ఒక్క నిమిషం చూసుకున్నట్లయితే అంతర్రాష్ట్ర గిరిక పోటీలు కైరుప్పల గ్రామంలో నిర్వహించారండి. డేట్ వచ్చి 4వ తారీఖున, 4వ తారీఖున ఉదయం 7 గంటలకు. ఈడ మనం ఇక్కడ 8 గంటలకు ఉంటే ఆడ 7 గంటలకు వాళ్ళు చెప్పిన విధంగా 7 గంటలంటే వాళ్ళు ఎవరు వచ్చినా కూడా వాళ్ళు మనం సంవత్సరం సంవత్సరం చూస్తూనే ఉన్నాము. వాళ్ళు ఎవరి మాట వినదలుచుకోలేదు, వినరు కూడా. మీరు అడ్వాన్స్ ఎవరైనా ఉన్న వాళ్ళు అక్కడికి మొత్తం 10 బహుమతులు పెట్టారు. మొదటి బహుమతి 25,000 రూపాయలు, రెండో బహుమతి 20,000 రూపాయలు, మూడో బహుమతి 15,000 రూపాయలు, నాలుగో బహుమతి 10,000 రూపాయలు, ఐదో బహుమతి 6,000 రూపాయలు, ఆరో బహుమతి 5,000 రూపాయలు, ఏడో బహుమతి 4,000 రూపాయలు, ఎనిమిదో బహుమతి 3,000 రూపాయలు, తొమ్మిదో బహుమతి 2,000 రూపాయలు, 10,000 బహుమతి 1,000 రూపాయలుగా ఈ విధంగా నిర్వహించారు. మరి మీరు కూడా ఆ యొక్క ప్రాంతాలకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నదలుచుకున్న వాళ్ళు మరి రావచ్చు. కానీ గత సంవత్సరంలో మొదట చూసినట్లయితే కైరుప్పల ప్రాంతంలో ఈ విధంగా మొదట లేదు అక్కడ ఇంత వైభవంగా. కానీ ఇక్కడ కేవలము ఇప్పుడిప్పుడు మంచిగా ఆ యొక్క ప్రాంతంలో అందరూ సపోర్ట్ చేస్తూ అలా వస్తుంది. కానీ ఈ ప్రాంతంలో పంచాయతీ స్థాయి, గ్రామ స్థాయి అయినా కూడా ఒకసారి మీరు చూశారు కదా, అంతా కోర్టు కానీ బండి కానీ అన్ని రకాలు కూడా మంచిగా ఉంది. వీరి గ్రామాలకు కూడా మీరు అందరూ సపోర్ట్ చేస్తే కూడా రాబోయే సంవత్సరంలో ఇంకా పెద్ద ఎత్తున చేపడతారని మనం చెప్పడం. మరి ఈరోజు కార్యక్రమం చూద్దాం. ప్రస్తుతానికి కైరుప్పల ప్రాంతంలో 4వ తారీఖు అండి, మీరు గుర్తుపెట్టుకోండి. మొత్తం 10 బహుమతులు నిర్వహించారు. ఆ యొక్క ప్రాంతంలో కూడా మీరు ఎవరైనా రాదలుచుకునే వాళ్ళు ఆ యొక్క పాంప్లెట్లో నెంబర్లు ఉన్న వాళ్ళని సంప్రదించండి. ఇంకా ఆలస్యంలో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you. ఒకసారి వీళ్ళందరూ పనిచేసే వాళ్ళు రౌండ్ చేసి ఎండ్ చేసి.
ఆడొక్కడి మెద్దిని పెట్టి.
ఇప్పుడు ఏమి, ఇప్పుడు నట్టు రిలీజ్ కదా, నట్టు బాగా వచ్చింది కదా.
నట్టుకొచ్చేదే. నన్ను ఏమంటే, మనిషిని నిలబెట్టి వేద్దామంటే మధ్య నుంచి పట్టారు, కెట్ల నుంచి. మధ్య నుంచి పట్టినప్పుడు వరకు వచ్చేలేదా?
ఏ కాదనే, సీర్ పడి దింపు.
ఫోన్ చేయి.
పట్టలేరు 5 అడుగుల.
ఈ నుంచి మనిషి నిలబడి ఇట్లా జరగ, అట్లా జరగ.
ఏ సిగ్గుపడతలే, అదే దాన్ని అటు ఇటు.
ఏ రుద్ర, ఇక్కడ దాకా.
ఆడొకరిని మన నట్టు పెట్టిన.
సరిపండి పాస.
అక్కడ కరెక్ట్ ఉంటది నాకు, ఆ నెల ఉంటది, మెద్దిన నెల.
మధ్య నుంచే పట్టింది టేపు.
అక్కడ
సరిపండి ఇక్కడనే. ఏ దొండ్రా. ఏ వాడు తమ్మనలే, వాడు పిలుకున్నామంటే వాడు మరి మధ్యన పోకూడదు, దాలేసిన ఇట్లా.